Hi friends, welcome back to my channel Rajesh Tech Zone. మన ఈరోజు వీడియోలో చిట్టి పిట్ట మాయ చెట్టు కథ గురించి తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఒక చిన్న గ్రామంలో చిట్టి అనే పిట్ట ఉండేది. చిట్టికి ఎప్పుడూ కొత్త కథలు వినటం అంటే ఇష్టం. ఒకరోజు అది అడవిలోకి ఎగిరిపోయింది. అక్కడ ఒక మాయ చెట్టు కనిపించింది. అది మాట్లాడుతుంది. మాయ చెట్టు చెప్పింది, ఓ చిట్టి, నన్ను తాకిన ప్రతి ఒక్కరికి ఒక బహుమతి ఇస్తాను. చిట్టి కాస్త భయపడి ధైర్యంతో వెళ్ళి చెట్టును తాకింది. వెంటనే అక్కడి నుంచి పళ్ళు, తేనె, పూలు వచ్చాయి. చిట్టి ఆనందంగా ఊదుతూ గ్రామానికి వెళ్ళింది. అక్కడ ఉన్న పిల్లలందరికీ చెట్టు గురించి చెప్పింది. పిల్లలందరూ కలిసి చెట్టుతో స్నేహితులయ్యారు. Moral: ధైర్యంగా ఉండి కొత్త విషయాలు తెలుసుకోవాలి.